హల్లెలూయా. ఈరోజు ఫిలేమోను రాసిన పత్రికలో నుంచి అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాస్తున్నటువంటి ఈ పత్రికలో నుంచి చాలా విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ పత్రికలో దేవుని యొక్క ప్రేమ మనకి భలే తేటగా కనపడుతుంది. చప్పట్లు కొడతాం గట్టిగా. దేవుని యొక్క ప్రేమ, ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే, ఈ అందరికి అందరి మీద ఎలా ఉంటుందంటే, ఒక కడుపున పుట్టినటువంటి బిడ్డలు, పిల్లలు ఇద్దరు పుట్టిన ముగ్గురు నలుగురు ఎంతమంది అయినా కొంతమంది చాలామంది పిల్లల్ని కంటారు. ఆ పిల్లల కోసం ఆ తండ్రి ఏ విధంగా తాపత్రయపడతాడో, హల్లెలూయా. ఆ పిల్లల కోసం తండ్రి ఏ విధంగా తాపత్రయపడతాడో, ఆ పిల్లలకి ఏదైనా ఇవ్వాలని ఎలా ఆశ కలిగి ఉంటాడో, వాళ్ళని మంచిగా చూసుకోవాలని ఎట్లా ఉంటాడో, వారిని చదివించాలని, వారిని గొప్ప వాళ్ళనిగా చేయాలని, వారికి గృహం కానీ అన్నీ ఏ విధంగా ఒక తండ్రి కోరి అలా ఇవ్వాలని అనుకుంటారో, దేవుడు కూడా మనందరి ఎడల అలాగే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి బిడ్డకు నేను తెలియపరుస్తున్నాను, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు నేను తెలియపరుస్తున్నాను. తండ్రి యొక్క ప్రేమ ఆ కుటుంబ ఆ బిడ్డల మీద, ఆ కుటుంబం మీద ఎలా ఉందో, ఆ ఆ తండ్రి ఏ విధంగా ఆ బిడ్డల యొక్క ఎదుగుదల కొరకు ప్రయాసపడతాడో, శ్రమ పడతాడో, దేవుడు మనందరి విషయంలో కూడా ఆయన చాలా ప్రయాసపడి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏ తండ్రి కూడా బిడ్డలను తక్కువగా అనుకోను, లేదంటే చిన్నగా అనుకోను, లేదంటే వారు అవసరం లేదు అనుకోరు. ఎవరైనా తన బిడ్డలు ఉన్నతంగా ఉండాలని ఎంత వారైనా, ఎక్కడో ఒకరు ఎవరైనా ఉంటే ఉండొచ్చేమో, కానీ ఎక్కువగా తల్లి తండ్రి అయినా ఏ తల్లి అయినా బిడ్డలను చాలా గొప్ప స్థాయిలో చూడాలని ఉంటారు. ఆమేన్. తనకంటే గొప్ప స్థాయిలో చూడాలనుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. మరి మనం ఈ లోకంలో చూస్తుంటే గొప్ప ధనికులు, గొప్ప వాళ్ళు ఉంటారు, కేటగిరీలు ఉన్నారు, మిడిల్ వాళ్ళు ఉంటారు, చాలా భేదవాళ్ళు ఉంటారు, చాలా భేదవాళ్ళు ఉంటారు. మూడు క్లాసులు నాకు తెలిసి, నాలుగు నాకు తెలియదు, మూడు. ఈ అంటే గొప్ప ఐశ్వర్యవంతులు ఉంటారు, గొప్ప భేదవాళ్ళు ఉంటారు, మిడిల్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో ఒకరు అధికారులుగా ఉంటారు, ఒకరు పనివారుగా ఉంటారు, ఇంకా కొందరు మొత్తం బానిసగా ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి. మరి బానిస మీద ఒక రకంగానో, లేకుంటే అధికారుల మీద ఒక రకంగాను, మిడిలు మీద ఒక రకంగా దేవుని ప్రేమ లేదు. అందరి మీద సమానం ఉంది. చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరిది సమానమైన దేవుని ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. నా నాకు నాకు అప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది ఒకసారి, దేవుని వాక్యమే నేను వినకుండా ఉన్నట్లయితే, దేవుని వాక్యం విన్నందుకే కదా మారింది, మార్పు వచ్చింది నా జీవితంలో, నా స్థితి మారిందంటే దేవుని వాక్యమును వినబట్టే. నూట పంతొమ్మిది కీర్తనలు పడుతుంటే ఎవరు దేవుని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారంటే దేవుని వాక్యాన్ని బట్టే. నాకు వ్యాధి వచ్చినప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఏదన్నా కష్టం, ఆ కష్టం వచ్చినా వ్యాధి వచ్చినా, నేను అప్పుల్లోకి వెళ్ళిపోయినా, ఎవరితోనైనా మోసపోయినా, ఎవరైనా నాకు అన్యాయం చేస్తున్నట్టుగా నాకు తెలిసినా, నా మీద విరుద్ధంగా మాట్లాడుతున్నా, లేదంటే నా మీద అభిమానంగా మాట్లాడుతున్నా, వాక్యంను ఎప్పుడు కూడా నేను వాక్యంతో వాళ్ళని పోల్చుకుంటాను. ఎవరైనా ఒకవేళ శత్రుగా నాకు ఉన్నారనుకోండి, బైబిల్ చెప్తుంది నీకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధమును ఎందుకు వర్ధిల్లంటే, మనం నీతిగా ఉంటే వాళ్ళు మన మీద చెడుగా ఉన్నప్పుడు మన మీద తగలదు. మనం నీతి తప్పిపోయిన కాళ్ళది మన మీద పడుతుంది. అన్ని మనం నీతి తప్పిపోయి కూడా ఆ వాక్యాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళని అనకూడదు, తప్పది. అర్థమైందా? అందుకని నీకు నీవు నీతిగా ఉన్నావనుకో, నీకు తెలియదు అనుకో, నీకు అన్యాయం చేసే వాళ్ళకి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. వాక్యము అది రివర్స్ అయిపోతుంది వాళ్ళకి. అందుకని నువ్వు ఒకవేళ నీ శత్రువు ఒకవేళ చాలా కష్టం అనుకో, అయ్యో పాపం నాకు శత్రువు అంటే ఏదో ఏ విషయంలో ఏంటి పాపం వాళ్ళకి కష్టం వచ్చింది అనుకోవాలను. లేదంటే ఆ ఉగ్రత పాత్ర, వాళ్ళ మీద ఉన్నటువంటి ఉగ్రత పాత్ర ఆ శత్రువు ఎడలో సంతోషపడతారు చూడు, వాళ్ళ వైపు మళ్ళీ తిరిగిపోద్దంట. అందుకని మనం శత్రువులు బాధపడుతున్నప్పుడు మనం దేవుడు మన శత్రువులు కూడా మిత్రులుగా మారుస్తాడు. శత్రుత్వం అనేది ఎంత సమయం ఉంటుంది అంటే చిటికలోనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాడు మనకు శత్రువైనా వాళ్ళకి మనం అయ్యో పాపం అని కొంచెం ఆదరించినప్పుడు, అరే నేను తెలియక అతనికి ఏదో కోపంలో పెట్టేసుకున్నాను, నాకు శత్రువు అయిపోయాడు కదా, సర్లే ఏదో తెలియ ఆయన కూడా అతను కూడా సరి చేసుకుంటాడు. హల్లెలూయా. శత్రువులను కూడా మిత్రులుగా మార్చేస్తాడు. ఒకళ్ళు మనకి నష్టం కలిగిస్తున్నాడు అనుకోండి, భయ బాధపడకండి. నష్టం కలిగిస్తున్నారు వాళ్ళు, వాళ్ళ వల్ల మనం నష్టపోతున్నాం, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళ వల్ల మనం శ్రమలు పడుతున్నాం, మనం ఏం తప్పు చేయలేదు కానీ అన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి. అయితే మోసపోకుడు, దేవుడు వెక్కిరించబడ్డాడు. మనుషుడు ఏది విత్తుతాడో ఆ పంటే కోస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒంటరిగా ఉంటాం ఒక సమయంలో, అందరితో ఉంటాము, కొన్ని సమయాలు ఒంటరిగా ఉంటాం, భయం అవుతుంది, దెయ్యం వస్తుందేమని, దెయ్యాలు వస్తాయో ఎవరన్నా ఏమైనా చేస్తారో, ఒంటరిగా ఉన్నప్పుడు భయం. కానీ అప్పుడు దేవుని వాక్యం ఏముంది? యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఏముంటాయి? ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాయి. చప్పట్లు కొట్టడు గట్టిగా. ఆయన దూతలు కావలుడు వారిని రక్షిస్తాయి. అసలు ఇలాగ మనం పోతే ఎన్ని బైబిల్లో వాక్యాలు మనల్ని ఆదరించేటట్లుగా ఉంటాయో చూడండి. హల్లెలూయా, హల్లెలూయా.
మనల్ని ధైర్యపరిచి వాక్యములు, మన రోగం వచ్చేటప్పుడు కూడా బైబిల్ ఏముంది? ఇదిగో నా పేరు పెట్టబడిన నా ప్రజలు అంటాడు ఆయన. తమ తమ తగ్గించుకుని వారి దేశాన్ని స్వస్థ, నిన్ను స్వస్థపరచక పెద్ద గొప్ప ఏముంది? చాలామంది తెలియక నాకు స్వస్థత లేదు, నాకు రోగం వచ్చేసింది, నాకు చాలా ఉంది, అట్లయినా ఇట్లా. నో నో నో. దేవుని వాక్యం మీద డిఫెండ్ అయినటువంటి, ఆధారపడినటువంటి, దేవుని వాక్యాన్ని నమ్మినటువంటి వారికి శ్రమలు, కష్టాలు. ఒకవేళ బేదరకులు ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, కష్టాలు, అట్లన్నిటి నుండి కూడా విడిపిస్తానంటాడు ఆయన. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉంటే నేను ఒంటరిగా ఉన్నాను అంటారా? ఎందుకు? బైబిల్ ఏముంది? వారిలో ఒంటరి అయిన వాడు అంటే ఒక వెయ్యి అయిపోతాడంట ఒకడే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఏ విషయంలో మనం దిగులు పడకూడదు, ఏ విషయంలో చింతపడకూడదు, ఏ విషయంలో కన్నీరు వచ్చి మూలు మూలు కూర్చుని మూలుకుంటా ఉండకూడదు, ఏడ్చుకుంటా ఉండకూడదు. ఒక పాట ఉంది, ఒక పిచ్చుక మీద ఒంటరి పిచ్చుకనే నేను కన్నీరు విడుచుతున్నాడు, ఏదో ఒక పాట ఉంటుంది. ఇంటి ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుకని నేను
కన్నీటితో కుమిలిపోతున్నాను.
అంటే ఇన్ ఇంటి
మీదనున్న ఒంటరి
పిచ్చుకను నేను
కన్నీటితో కుమిలిపోతున్నాను. నా యేసయ్యా, నా బలమా, నా యేసయ్యా, నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించుమా,
నా దీన ప్రార్థన
ఆలకించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కుమిలిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కుమిలిపోతున్నాను.
అంటే ఆ ఒక పిచ్చుక, ఆ ఇంటి మీద ఉన్న ఒక పిచ్చుక చిన్నది కదా, ఎంత ఉంటుంది. ఆ పిచ్చుక గురించి అక్కడ బైబిల్లో అలా అంటే వాళ్ళు ఎవరో రాసినట్టున్నారు పాట. ఆ ఒంటరి ఆ పిచ్చుక కన్నీటితో ఉన్నట్లుగా. నేను దేవుని దగ్గర నేర్చుకున్నది ఏంటి తెలుసా? ఏ కష్టం వచ్చినా, ఎంత సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా నేర్చుకున్నది ఏం తెలుసా? ఎవ్ ఎదు ఎవరికి ఏమి చెప్పకుండా ఉండడం నేర్చుకున్నా. హల్లెలూయా. ఎవ్వరికి ఏమి చెప్పకూడదు. ఒక్కోసారి బాధ వస్తుంది, ఒకసారి కోపం వస్తుంది, ఏ అంటది. కానీ చాలా దా చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని అక్కడతోటే అలా క్లోజ్ చేస్తే చాలా సమాధానం ఉంది. హల్లెలూయా. ఎవరికైనా చెప్తే ఇంకా గొడవ అయిపోతుంది. దాదాపుగా తట్టుకోలేక ఎవరితో చెప్పినా ఈ రోజుల్లో చెప్పకూడదు, చెప్పకూడదు. ఎవరికైనా మనం చెప్పామంటే వాళ్ళు వెళ్ళి డైరెక్ట్ కాళ్ళకే చెప్పేస్తారు, నిన్నట్లు అన్నా తెలుసా అంటారు. ఇక ఇక ఆ కొట్లాట ఆగదు. ఎప్పుడు కూడా మీరు నేర్చుకోండి, ఎంత జరుగుతున్నా కూడా, ఎంత మంచి వ్యక్తి అని అవతల వ్యక్తి నీకు అనిపించినా కూడా నీది చెప్పకు. వాళ్ళు చాలా మంచోళ్ళు పాపం అప్పటి వరకు. నువ్వు ఎప్పుడైతే ఇది చెప్పో వాళ్ళకి మంచోళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు పెద్ద రూపం మారిపోద్ది. అవతల వాళ్ళకి నీకు గొడవ ఎవరితో అయిందో వాళ్ళకి చెప్పే వరకు కూడా వాళ్ళకి అన్నం అరగదు, నిద్ర పట్టదు. కనుక ఏ రహస్యం నువ్వు నీతో చనిపోవాలి, అదంతే. నీ కడుపులో ఉన్నది నువ్వు చనిపోయిన రోజుతో అంతే అయిపోవాలి. స్థాపిత దాదాపుగా అట్లా ఉండటానికే ప్రయత్నం చేయండి. ఎవరికైనా చెప్పవు తట్టుకోలేక అనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా నీకు పెట్టేస్తారు పుల్ల, మొత్తం కాలిపోతుంది. ఇక తర్వాత మీ ఇష్టం. ఎప్పటికీ ఏ నష్టం జరిగినా, ఏ కష్టం వచ్చినా, ఏ పరిస్థితులైనా ఈ పెదాలు దాటి ఒక మాట దాదాపుగా ట్రై చేయండి, చూడండి మీరు పాస్టర్ చెప్పింది నిజం అనిపిస్తుంది. హల్లెలూయా. ఎప్పటికీ ఎప్పటికీ ఎవ్వరికి అర్థమైందా? హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమంది చెప్పుకుంటారు, ఏదన్నా ఏదన్నా అని అందరికీ చెప్పుకుంటారు, అంత టామ్ టామ్ కొంపు కొంపు. అర్థమైందా? చేయకండి అట్లాగా. హల్లెలూయా. ఏమైనా కడుపులో పెట్టేసుకుంటామే, ఏమైనా కడుపులో పెట్టేసుకుంటామే. ఎవరైనా సహాయం చేయరు, చేస్తారు అనుకుని కానీ వారు చాలా మంచోళ్ళు, నా మాటలు విన్నారు కదా, వాళ్ళు చాలా మంచోడని కానీ అనిపించి చెప్పావా నీకు నీవు నష్టపోతూ ఉంటావు, ఇంకా చాలా జరిగిపోతాయి. ఇక అవన్నీ మీకు అర్థమవుతాయి. నేను చెప్పింది ఇది మనసులో పెట్టుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన కన్నులు కూడా ఒకసారి కొన్ని తప్పు ఆలోచ అంటే చూస్తాయి చూస్తాయి కన్ను కూడా చూస్తుంది. కన్నులను సరి చేసుకోవాలి. హృదయంలో కొంచెం వస్తూ ఉంటాయి ఏదన్నా ఆలోచన, హృదయాన్ని కూడా సరి చేసుకోవాలి. అర్థమైందా? నా హృదయం ఎట్లా ఎట్లా ఉందని దాన్ని ఎట్లా వదిలేయకూడదు. వదిలేస్తే నువ్వు ఆత్మీయంగా ఉండలేవు, నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త, నరకమునకు వెళ్ళిపోతావు. అందుకని నీ హృదయాన్ని కూడా ఏం చేయాలి? నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఆలోచనలు కూడా రానికూడదు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు అని ఎలా చెప్తున్నారు మనకు అర్థమవుతుంది కదా. అలాగే మన దేహమును మొత్తం దాదాపుగా పరిశుద్ధంగా ఉంచుకోవటానికి ప్రయాసపడాలి. అవుతుంది, మనం అనుకుంటాం కానీ కాదేమని అవుతుంది, అవుతుంది, అది అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మరి అపోస్తుడైన పౌలు ఫిలోమాను ఫిలోమోను ఫిలోమోనుకు వ్రాసిన పత్రిక ఇది ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ యొక్క అధ్య ఒకటే అధ్యాయం, ఇది చాలా చిన్న అధ్యాయము, వచనాలు కూడా ఎక్కువేమి లేవు, ఇరవై ఐదు వచనాలు మాత్రమే ఉన్నాయి. కానీ దీంట్లో చాలా చక్కటి విషయాలు ఉన్నాయి. హల్లెలూయా. దీంట్లో మెయిన్ పాత్ర ఎవరంటే ఫిలోమాన్. దేవునికి దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఫిలోమాన్ మెయిన్ మెయిన్ ఫిలోమాన్. ఇతను ఒక సువార్థికుడు. దేవుని బిడ్డలారా గమనించండి, క్రీస్తుని గురించి సువార్తను ప్రకటించే ఒక సేవకుడు, సువార్థికుడు సువార్థికుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సువార్థికుడు తన గృహంలోనే చిన్న ప్రార్థనా కూటం జరిగిస్తూ ఉన్నాడు. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఆశ ఏంటంటే అందరికీ సువార్తను ప్రకటించాలని ఉంటుంది ఫస్ట్. అర్థమైందా? అందరికీ సువార్తను ప్రకటించాలి, దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి తపన, దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి వాళ్ళకి తెలియపరిచిన తపన. కొంతమందికి ఏదో వాళ్ళు వినేసి ఇక అక్కడి వరకే ఉంటారు, కానీ కొంతమంది అట్లా ఉండలేరు. ఇతరులకు సువార్తను ప్రకటించాలి. వాళ్ళు నరకానికి వెళ్ళిపోతే నరకానికి వెళ్ళిపోతారు కనుక వాళ్ళని రక్షణలోకి తీసుకురావాలనే ఆశ ఈ యొక్క పిలోమానికి బాగా ఉంది. హల్లెలూయా. అందువలన తన కుటుంబంలోనే, తన ఇంట్లోనే ప్రార్థన జరిగిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక అంటే మా అవి అంటే పశువులు ఉన్నాయి, ఆయనకి కొన్ని పశువులు ఉన్నాయి. ఆ పశువులను మరి చూసుకోవటానికి ఒక ఒక అతన్ని నియమించాడు. అతని పేరు ఏంటంటే ఓనేసిం. చెప్పండి, ఓనేసిం. ఆ దినాల్లో రోమ ఈ పిలి ఈ వీళ్ళు వీళ్ళు ఆ కాలంలో రోమీయులు వీళ్ళని పరిపాలన చేస్తూ ఉండేవారు. పరిపాలన అంటే ఇప్పుడు మనం చూడండి, ఆంధ్ర telangana ఉంది ఇప్పుడు, అప్పుడు అందరూ ఒకే పరిపాలన. అంతకుముందు తమిళనాడు అంతా మా ఇప్పుడు అన్ని తమిళనాడులో నుంచి మనం ఆంధ్ర డివైడ్ అయింది, ఆంధ్ర నుంచి ఇట్లా ఎలా డివైడ్ అయింది అట్లాగా. అయితే అప్పుడు రోమీయులు పరిపాలన చేసినప్పుడు ఆ యొక్క పనివాడిని ఏమంటారంటే బానిసగా చూస్తారు. బానిస అంటే ఏంటంటే అప్పుడు ఉన్న ఆ దినాల్లో ఉన్న ఆ విధానం ఏంటంటే, ఈ మార్కెట్లో పశువులు అమ్ముతారు కదా, మేక, ఆవు, బర్రె అన్నీ అమ్ముతారు కదా, అట్లాగా మనుషులు కూడా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు అన్నట్టు అప్పట్లో. ఆ బానిస యొక్క విధానం ఎలా ఉంటుందంటే, ఈ మార్కెట్లో ఒక అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మనం కొనుక్కొచ్చుకుని వాళ్ళని మనం పశువుల్ని ఎట్లా ఇంట్లో మనం తాడుతోనో గొలుసులతోనో కట్టేస్తామో పగలంతా వదిలేస్తారు. అట్లా తిని ఆహారం అది తిని గడ్డి అంతా తిని మళ్ళీ వచ్చినప్పుడు సాయంత్రము దాన్ని రాత్రిపూట గొలుసులతో కట్టేస్తాం కదా. అట్లాగే ఆ దినాల్లో బానిసలను కూడా పని చేయించుకున్నాక రాత్రిపూట వాళ్ళని గొలుసులతో కానీ దేంతో కానీ కట్టి ఉంచ ఉంచుతారు. మళ్ళీ పగలు ఇప్పి వాళ్ళ పనులు ఏవో వాళ్ళు చేయించుకుంటారు. అంత ఆ దినాల్లో కఠినమైన వాతావరణం ఉంది. ప్రియులారా గమనించండి, అదే దినాల్లో మరి ఫిలేమోను దేవుని నమ్ముకున్నాడు కనుక తన కుటుంబంతో సువార్తను ప్రకటిస్తూ చిరు వ్యాపారాన్ని కలిగినటువంటి వాడు, అంతేకాదు పాడి పంట కలిగినటువంటి వ్యక్తి. కానీ బానిసని బానిసల చూడ కారణం ఏంటంటే, బానిసని బానిసగా చూడగలిగితే బానిసగా ఎందుకు చూడలేదంటే, చెప్పండి గట్టిగా ఆమేన్, హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, లోకంలో ఉన్న వారికి క్రీస్తులో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, క్రీస్తులో ఉన్నటువంటి వారు క్రీస్తు ఏ విధమైతే ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నారో ఆ విధమైన ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు, దాదాపుగా ఉంటారు. అర్థమైందా? లోకంలో ఉన్నవారు వారు ఏం చేస్తుంటారు? అవతల వ్యక్తి యొక్క స్థితిగతులను చూస్తారు, అతని యొక్క వస్త్రాలు చూస్తారు, అతని మీద ఉన్నటువంటి బంగారాన్ని చూస్తారు, అతనికి ఉన్న స్థాయిని స్థితిని చూసి వాళ్ళు మర్యాదిస్తారు. క్రీస్తులో ఉన్నటువంటి వారు అలాంటివి ఉండవు. వారు ఎవరైనా కానీ, ఏ కులానికి సంబంధించిన వారు కానీ, ఏ జాతికి సంబంధించిన వారు కానీ, అది ఎవరైనా కానీ, ఏ దేశస్తులు కానీ, లేదంటే వారు భేదవాళ్ళు కానీ, మీరు ఇంకోండి, అందరూ సమానంగానే ఉంటారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దాదాపుగా అవతల వ్యక్తిని మనం ప్రేమించ ప్రేమించేది ఎలా ఉంటుందంటే, అవతల వ్యక్తిలో కూడా ఉన్న విధానాన్ని బట్టి మనం ఇంకా బాగా ప్రేమించగలుగుతాం. ప్రియులారా గమనించండి, ముఖ్యంగా దేవుని ప్రేమను కలిగినటువంటి వారు నిజంగా ప్రతి విషయాన్ని నమ్ముతారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, ప్రతి విషయాన్ని నమ్ముతారు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా చాలా దేవుని ప్రేమ కలిగినటువంటి వ్యక్తి ఎదటవాని బాధ, ఎదటవాని యొక్క ఉద్దేశం అన్ని కొంచెం గమనిస్తారు. వీలుంటే కొద్దిగా సహాయం కూడా చేస్తారు. దేవుని స్తోత్రం. అది దేవుని ప్రేమ తెలుసుకున్నవారు ఎదుటి వాళ్ళ కోసం కొద్దిగా ప్రయాసపడతారు, కొద్దిగా కష్టపడతారు. వారికి ఏదో తను ఎలా సహాయపడాలో అలా సహాయపడటానికి ఇష్టపడతారు. అన్ని జనులు ఏంటంటే లాభం, నేను వాళ్ళకి సహాయపడితే నాకేంటి లాభం వస్తుంది అనేది దాదాపుగా కొంచెం ఆలోచన ఉంటుంది. అంటే అందరూ కాదు, కొంతమందికి వాళ్ళకి ఏమైనా సహాయం చేసినా, వాళ్ళకి ఏదైనా లేదంటే వాళ్ళని మన ఇంటికి పిలిపించుకున్నా, ఏదన్నా మన ఇంటి వాళ్ళతో మాట్లాడవలసి వచ్చినా, వాళ్ళకి ఏం చేయవలసి వచ్చినా ఫర్దర్ వీళ్ళ దగ్గర నుంచి నాకు ఏమొస్తుంది అనుకుంటారు. కానీ దేవుని బిడ్డలు అట్లా లేదు. వారు ఏది వాళ్ళ వల్ల వచ్చినా రాకపోయినా దేవునికి మనం చేసాము, దేవుని పని చేసాము అన్న ఆశతో వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫిలేమోను యొక్క ఉద్దేశం ఏంటంటే, బానిసగా కొనుక్కొచ్చుకున్నప్పటికీ తనని బానిసగా చూడలేదండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే అతనికి స్వతంత్రం ఇచ్చాడు, అతన్ని నమ్మాడు, స్వతంత్రం ఇచ్చాడు. కానీ ప్రియులారా గమనించండి, కొన్ని సందర్భాల్లో బైబిల్ని ఎప్పుడు మనం చక్కగా చూడాలి. యజమానుడు యజమానుడే, దాసుడు దాసుడే. కాబట్టి దాసుడు తన యజమానుడి కంటే ఎక్కువ కాదు. సామెతల గ్రంథంలో ఉన్నది, దాసుడు కొన్ని సందర్భాలు యజమానుడు కంటే ఎక్కువగా ఆలోచన చేసుకుంటాడా? అది చాలా బాధాకరమైన విషయం అని ఉంటుంది. దాసుడు దాసుడే, యజమానుడు యజమానుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ అక్కడ ప్రేమ కలిగినటువంటి వాడు, అతని ఎడల ప్రేమ ఉంది, అతని ఎడల నమ్మకం ఉంది, అతడు అతన్ని ప్రేమిస్తున్నాడు ఒక సోదరుడిగా. కానీ దాసుడు తన హృదయాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. దొంగతనం చేశాడు వాళ్ళ ఇంట్లో. అంతేకాదు, ఆ రాత్రికి రాత్రి పారిపోయాడు కూడా అక్కడి నుంచి. అయితే ఒక బానిసకి ఇక్కడ చెవి మీద ఒక పోగు ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే, ఇతడు ఒక్కనికి పనివాడు, పనివాడు అది తెలిసిద్ది. అక్కడ పట్టుకున్నారు, తను తీసుకెళ్ళి జైలు వేసేసారు. ఇక్కడతో అది అతని స్టోరీ అక్కడ కాపుతాం. హల్లెలూయా. ఇప్పుడు గమనించండి, ఫిలేమోన్ చాలా బాధపడ్డాడు. నేను అతన్ని ఎంత నమ్మను, అతను బానిసగా నేను చూడలేదు, ఇంట్లో ఒక మనిషిలాగా చూశాను, లేదంటే అట్లా చూశాను, ఇట్లా చూశాను, అది పెట్టాను, ఇది పెట్టాను. మనం కూడా అంతే, కొంతమందిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాం, అందరిని తెచ్చిపెట్టుకుంటాం, తర్వాత నెత్తి మీద పెట్టుకుంటాం, తర్వాత వాళ్ళతో బాగా తన్నించుకుంటాం. మేము కూడా చాలాసార్లు తన్నించుకున్నాను, అందుకే నేను బాగా నాకు తెలిసి ఈ విషయం. అట్టెక్కడో దిక్కుమాలిన వాళ్ళుగా ఉంటే తీసుకొచ్చి బట్టలు ఇప్పించి తిండి పెట్టి రూములు ఇచ్చి వాళ్ళతో మాటలు పడిన దినాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా వరకు నేర్చుకుంటాం జరిగింది. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైనా సరే మనం ఏ పనికి నియమించబడి ఉన్నారో వాళ్ళని ఆ పనిలో ఉండనివ్వాలా. కొంచెం ఇక్కడికి రాని కొద్దిగా ఇక్కడ జరిపామనుకోండి, వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నారు. కాలం అలాగ ఉంది. ఇవి రోజు నాడు పని మనుషులతో తిట్లు తినే వాళ్ళు ఇంకా ఉన్నారు. పని మనుషుల వలన పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళ వలన రకరకాలుగా ఇతరులతో మాటలు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే ఏ దేవుడు అనుకునే కొన్ని ఘనమైన పాత్రలు, కొన్ని ఘనహీనమైన పాత్రలు అని బైబిల్లో ఉంది. దేవుడు ఒక్కొక్క పాత్రను ఒక్కొక్క పనికి నియమిస్తాడు. అలాగే ఏ పని చేసే బిడ్డలు ఆ పని చేశారనుకోండి, ఎటువంటి ఉండదు. బానిస స్థానం నుంచి అధికారి స్థానంలోకి రాకూడదు. వచ్చామా అది ఎవరికి నష్టం? నేను అందుకని చాలాసార్లు ఇప్పుడు చెప్పట్లేదు, ఇంతకుముందు చెప్పేవాడిని. విశ్వాసులైనటువంటి వారు సంఘానికి వచ్చినప్పుడు సంఘంలో ఇక్కడ ఏమి నేర్చుకోవాలి అది నేర్చుకోవాలి. ఏదైనా పరిచర్య ఉంటే పరిచర్య చెయ్యాలి. ఒక స్టెప్ ముందుకు వేసారా తర్వాత వాళ్ళ ఆత్మీయ జీవితానికి వాళ్ళే పతనాన్ని తెచ్చిపెట్టుకుంటారు.
నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Amen. Amen.